హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను పూజ ఎలా చేసుకుంటానో ఏంటో చూపిస్తానండి. శివరాత్రి రోజు మామూలుగా సింపుల్గానే చేస్తాను నేను, అదే పెడుతున్నాను ఇవాళ. సో ముందైతే బౌల్లో నేను ఫ్లవర్స్ తీసి పెడతాను అనమాట దేవుడి దగ్గర. సో దానిలో వాటర్ గంగాలం చిన్నది, అందులో ఒక రోజ్ పువ్వు వేసినాను. మన చెట్టు మల్లెపూలు కొన్ని వేస్తున్నాను అనమాట. సో ఎప్పటికైతే నేను పుట్టమన్నుతో చేస్తాను, శివలింగం చేసి అభిషేకం చేసుకుంటాను. కాకపోతే ఈసారి ఎవరు తెచ్చేవాళ్ళు లేరు, తెప్పేయలేదు. అందుకోసమని మామూలుగా మన ఇంట్లోనే స్ఫటికలింగం ఉంటుంది అనమాట. నేను రోజు అభిషేకం చేసుకుంటాను, దాంతోనే చేస్తానని చెప్పేసి చేసుకుంటున్నాను. ముందైతే మన విగ్రహాలన్నీ క్లీన్ చేసుకున్నాం అనమాట. అంటే ఆరెంజెస్ రసంతో అన్ని క్లీన్ చేసుకున్నాం. చక్కగా ఫస్ట్ వినాయకుడికి పెట్టేసుకున్నాం చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా. తర్వాత సరస్వతి అమ్మవారికి, సో తర్వాతనేమో లక్ష్మీమాతకి. ఇంకొకటి ఉంటుంది వెండిది సింహాసనం మీద, కాకపోతే ఆమెను కదిలించను, ఏదో ఒక రోజు మాత్రమే తీస్తాను అనమాట. రోజు అయితే ఇవి తీస్తాను. ఇంకా ఉడిపి కృష్ణయ్య చక్కగా ముద్దు ముద్దుగా నవ్వుతూ ఉంటాడు చూడండి. ఇంకా పానిపట్టం మీద ఉన్న శివలింగం అనమాట. సో అక్కడ కూడా చక్కగా శేషును ఆదిశేషుతో ఉంటుంది కదా అది. ఇంకా ఎదురుగా నంది, ఇంకా దుర్గామాత. సో ఇవి విగ్రహాలు అనమాట. ఇంకా ఇదేమో మా సోని వాళ్ళు కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే అది ఇచ్చిండనమాట, అది కూడా పెడుతున్నాను. ఇంకా స్ఫటికలింగం అనమాట, ఏమీ పెట్టలేదు, కొంచెం గంధం మాత్రమే, ఎందుకంటే అభిషేకం చేసుకున్నాం కదా. మిగతాయి ఈ ఫ్లవర్స్ అన్నీ మిగిలినాయి అనమాట. ఇంకా అవన్నీ ఫ్లవర్స్ పెట్టేసుకున్నాను. ఈ చిప్ప పెట్టాను నేను ఎప్పుడు కానీ. ఒకసారి నేను అదే ప్రమిద కొనుక్కొచ్చుకున్నాను, ఇత్తడి అదే పెడతాను. ఇంకా తర్వాత ఒక్కొక్కరికి రోజ్ పూలుని మన చెట్టు మల్లెపూలు పెడుతున్నాను అనమాట. సో నందీశ్వరుడు పెట్టుకున్నాను. ఇంకా ఈయన చుట్టూ శివలింగం చుట్టూ రెండు ఆ పూలు, చుక్క మల్లె పూలు, ఒక ఎల్లో కలరు రోజ్ పెట్టినాను. ఇంకా అందరికీ వరుసగా పెట్టుకుంటా వస్తున్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అందుకే ఫాస్ట్గా పెట్టేసిన, చిన్నగా ఒక్కొక్కటి పెడతా ఉంటే ఎందుకని చెప్పేసి. ఇంకా పూరి జగన్నాథుడు, సాయిబాబాకు ఆరెంజ్ ఫ్లవర్, శివ పార్వతులకు రెడ్ ఒకటి, ఎల్లో ఒకటి అట్లా పెట్టేసుకున్నాను. మన రామయ్యకు ఎల్లో వైటు, ఇక్కడ వెంకటేశ్వర స్వామికి రెడ్ ఎల్లో మల్లెపూలని, ఇంకా పక్కకి సరస్వతి, లక్ష్మి, వినాయకుడు ఉంటాడు అనమాట అమ్మవారు. ఇంకా మన లాస్ట్కు పైన కులదైవం వదిల మల్లన్న అనమాట. సో అక్కడ ఇక్కడేమో సోమనాథుడు, కాశీ విశ్వేశ్వరుడు, అదేమో మనం కొంచెం కుబేర కొంచెం గౌరీమాత, సో సంతోష్ మాత, లలితామాత అందరూ ఆమె అనుకుంటే ఇటు పక్కకు ఇంకా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, ఇక్కడేమో సత్యనారాయణ స్వామి, అటు పక్క లక్ష్మీ నరసింహస్వాములు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసినాను అనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇగో ఇక్కడ దుర్గామాత పెట్టలేదు కదా, ఫ్లవర్ చూడండి వైట్ రెడ్ కలిసి వచ్చిందనమాట. ఇంకా ఆమెకు కూడా పెట్టేసి దీపాన్ని ఒకటి, నిలువత్తిది ఒకటి, కుబేర దీపం ఒకటి, ఈ మూడు పెడతాను. వాటికి కూడా చక్కగా పెట్టేసుకున్నాను. డైలీ చేసేటివి, కాకపోతే వాళ్ళ శివరాత్రి కదా మీకు చూపిస్తాను. పటాలు మాత్రం క్లీన్ చేయను, శనివారం క్లీన్ చేసుకుంటాను అనమాట. అవి మొత్తం ఆ రోజు శనివారం రోజు మొత్తం క్లీన్ చేసుకుంటా ఉంటా. చుట్టూ ఇట్లా అని పెట్టేస్తున్నాను అనమాట. అట్లాగే రోజు పెట్టేదే పెడుతున్నాను. ఇంకా అట్లా తర్వాత ఇది పానకం చెంబు అనమాట. అంతకుముందు ఇట్లా ఇట్లా మూతితో నుండి ఒకటి ఉండేది, అది మా టీటు బాబు ఆడినప్పుడు దానికి అది కూజ వాటర్ వచ్చేది ఇరిగిపోయింది అనమాట. మొన్న తిరుపతిలో మళ్ళీ తెచ్చుకున్నాను అది. సో మళ్ళీ గంటకు కూడా పెట్టేసుకున్నాం మనం బొట్లు చక్కగా. తర్వాత దీనికి కూడా పెట్టేసుకున్నాం మనం పంచపాత్ర, అదే అంటారా, నేనైతే అట్లనే అంటాను. పెట్టేసుకున్నాను. ఇంకా చెంబుకు ఇంకా స్వస్తికి పెట్టేసుకోవాలి. ఇది ఏకవత్తిది, హారతి తీయడానికి ఫస్ట్ దీపం వెలిగించడానికి అదనమాట. దాన్ని కూడా పెట్టుకున్నాను. ఇంకా వత్తులు చేసేసుకున్నాం. ఇదేమో ఒకటి దాని కింద పెట్టడానికి దీపంకి. సో మా సోన్ పెళ్ళప్పుడు సామాన్లు పోయినప్పుడు అది తెచ్చుకున్నాను అనమాట ప్రమిదను. ఇంకా అప్పటి నుండి దానిలోనే పెడతాను, ఇంకా మట్టి ప్రమిద అది తేవడం ఉండదు. ఇంకా అదే ఇదేమో ప్రసాదానికి. ఇంకా ఇది అగరత్తులది. టెంకాయ అక్కడ పెడతాను. సాయంత్రం మళ్ళీ అభిషేకం చేస్తా కదా, అప్పుడు టెంకాయ కొడతాను. నేను ఎప్పుడు కానీ పొద్దున్న కొట్టాను. ఇదేమో బెల్లముని మిశ్రి పెట్టడానికి వినాయకుడికి. ఇంకా అవన్నీ అట్లా ఇరికిరుకుంది చూడండి. ముందు ఎప్పుడైతే నేను ఇట్లా ఏం చేసేదంటే బెల్లం వేస్తున్నాను వాటర్లో, పానకం రెడీ అయిపోతుంది. ఇంకా ఎప్పుడైతే పక్కకి స్టూల్ మీద పెట్టేదాన్ని అనమాట, ఎందుకులే అని చెప్పి స్టూల్ ఇంకా అలా అని చెప్పేసి ఇట్లా పెడుతున్నాను అనమాట. ఇంకా ఏకవత్తి వెలిగించుకున్నాను, దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. ఇవాళ చాలా టైం పట్టింది పూజ అయ్యేసరికి, ఎందుకంటే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, చేసుకొని బట్టలు పక్క బట్టలు అన్నీ ఇవాళనే చేసుకుంటూ ఉతికేస్తాం అనమాట. అందువల్ల నాకు కొంచెం టైం పట్టింది. కింద పెట్టేసుకున్నాను అట్లా, పైన పెడితే ప్లేస్ లేదు కదా అని చెప్పేసి. దీపారాధన అయిపోయింది. ఇప్పుడు అగరత్తులు వెలిగేసుకున్నాం రెండు.
తిరుపతి నుండి తెచ్చిన అగరబత్తుల స్మెల్ మాత్రం భలే ఉంటుంది. ఇక్కడైతే జలుబు చేసి అదవుతుంది కదా, సో కొంచెం అట్లా జరిపేసినాను శివలింగం ఎదురుగా అని చెప్పేసి ప్రమిదను. ఇంకా మెల్లగా ధూపం చూపించినాను అందరికీ వరుసగానే అక్కడ పెట్టేసుకున్నా. ఇప్పుడు అభిషేకం చేసుకున్నాను అనమాట. ఓం నమ శివాయ అనుకుంటా. రోజుని జలాభిషేకం చేస్తా, కాకపోతే ఇంత పెద్ద ప్లేట్ పెట్టాను, చిన్నది పెడతాను. ఇవాళ కొంచెం అలంకరణ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి పెద్ద ప్లేట్ పెట్టేసుకున్నాను అనమాట. రోజు చిన్న ప్లేట్లో రాగి ప్లేట్ ఉంటుంది, అందులో పెట్టేసుకుంటాను. ఇంకా అభిషేకం చేసేసుకున్నాను జలంతోనే. సాయంత్రం అంటే కొబ్బరి నీళ్ళతో చేసుకోవచ్చు కదా అట్లా అని చెప్పేసి. సో అయిపోయింది. కొంచెం తల మీద నీళ్ళు చల్లేసుకున్నాను అనమాట. సో హారతి ఇచ్చేసుకున్నాను అనమాట. ఇది హారతి ఇవ్వడానికి. కొంచెం దగ్గుంది, జలుబు పోలేదు, అంతే అండి. ఇట్లా సింపుల్గా చేసేసుకుంటా అనమాట. మిగతా ప్రాసెస్ అంతా సాయంత్రము కొంచెం అట్లా దిష్టి తీసేసుకున్నాను నీళ్ళతోని. దేవుళ్ళందరికీ హారతి ఇచ్చినాక స్టార్ట్ చేసేసుకొని ప్రదక్షిణ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇట్లా చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం ఏం చేస్తా అంటే పళ్ళు అవన్నీ పెడతాను కదా, అప్పుడు 5 రకాల పళ్ళుని టెంకాయ కొట్టి అప్పుడు సాయంత్రం చూపిస్తాను. కొంచెం సింపుల్గా చేస్తాను. ఇంకా బిల్వదళం పెట్టలేదు, సాయంత్రమే పెడతాను అనమాట బిల్వదళం కూడా. ఇంకా చూద్దాం రండి. ఇక్కడ మనము ఈశాన్యం చెంబు పెట్టేసుకున్నాం చిన్న పీట మీద. లాస్ట్కి అభిషేకం అంతా అయిపోయినాక నేను చెంబు పెడతాను. తులసి మొక్క, తులసి కోట దగ్గర నీళ్ళు పోసినాక, ఉసిరి చెట్టుకు నీళ్ళు పోసినాక పెడతాను. ఇక్కడ కాశీ అన్నపూర్ణమ్మ వారికి వంటింట్లో నైవేద్యం అది ఏం పెట్టినండి, ఎందుకంటే మనం ఇంట్లో ఏది వండుతామో అదే నైవేద్యం అనమాట ఆమెకు. సో ఇట్లా అయిపోయింది. మళ్ళీ కడిగేసుకొని శుభ్రంగా ఇట్లా అలంకరించి పెట్టుకున్నాను అనమాట మన శివయ్యని. ఇంకా సాయంత్రం మళ్ళీ అభిషేకం చేసుకొని బిల్వదళాలు మళ్ళీ అలా అలంకరించుకొని, సో పైనుంచి మా అమ్మ చూస్తాను అనమాట, ఏం చేస్తావో చెయ్యి ఇంకా చూద్దాం అన్నట్టు భద్రకాళి అమ్మవారు అట్లా చూస్తూ ఉంటుంది. ఇంకా సాయంత్రం పూజ చేసుకుందాం అది కూడా, ఓకేనా. చూడండి ఇట్లా చేసుకున్నాం అనమాట సింపుల్గా. పుట్టమన్ను చేస్తేనేమో పెద్ద పని, ఇంకా మా సాయంత్రం అయిపోయింది. పుట్టమన్ను చేస్తే పొద్దున్నే చేసేవాళ్ళం అనమాట. అలంకరించి అది కూడా అలంకరించి పెట్టాలన్నమాట. ఈసారి తెచ్చేవాళ్ళు లేక చేయలేదు. ఇంకా మా డాలి సాయంత్రం టెంకాయ కొట్టేసింది. ఇంకా నేను మంచిగా ద్రాక్ష, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్షతో అలంకరించుకున్నాను. మా శివయ్యని ఇంకా అలంకరించి బిల్వదళం సమర్పించుకున్నాం. ఇంకా అరటిపళ్ళు, పుచ్చకాయ, ఆరెంజ్, రెండు రకాల ద్రాక్షలు, ఏంటి ఇంకా దాన్ని కందగడ్డ, ఖర్జూరం పెట్టేసిన అనమాట. మా టీటు బాబు వచ్చిండు, పెట్టేసిండు. సో చూసారా, ఇదండి వీడియో. Thank you.
ఇంకా మా టీటు బాబు వచ్చేసి నేను కూడా చేస్తా అమ్మా అని చెప్పేసి అంటే పెట్టంటే కొంచెం పెట్టడం రాలేదనమాట. బిల్వదళం సమర్పిస్తామ్మా అని అంటే ఉల్టా పెడుతున్నాడు అనమాట. మళ్ళీ తిప్పి నేను పెడుతుంటే ఇట్లా కాదు నాన్న అట్లా పెట్టంటే పెట్టిండు. సో ఇదండి వీడియో.